శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ, పరిశుద్ధమైన దేవుని గ్రంథములో నుండి ప్రసంగి గ్రంథము 5వ అధ్యాయము 20వ వచనం. అట్టి వారికి దేవుడు హృదయానందమును దయచేసి ఉన్నాడు కనుక అతడు తన ఆయుష్కాల దినమును జ్ఞాపకము చేసుకొనుడు. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడానికి స్తోత్రాలు. వాక్యం ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించమని యేసు నామంలో ప్రార్థించి అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుని యందు భయభక్తులు గల వారికి దేవుడు దాచించినటువంటి మేలు అది గొప్పది. దేవుని యందు భయభక్తులు గల వారు దేవుని బట్టి ఆనందించవలెనని వాక్యం సెలవిస్తూ ఉంది. దేవుడు హృదయానందము దయచేయువాడు. మనసులో నెమ్మది, సమాధానము, ఆనందమును, సంతోషమును అనుగ్రహించు దేవుడై ఉన్నాడు. దేవుని ఆశీర్వాదం వలన ఈ లోకములో మనము జీవించగలం. రెక్కల కష్టార్జితను దీవించే దేవుడు, ఆశీర్వదించే దేవుడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభునందు విశ్వాసం ఉంచిన దేవుని సంగమా, దేవుని కుమారుడా, కుమార్తె, నీ నా దైనందిన జీవితములో ప్రభువు దీవెన ఏమిటి అని అంటే ఆశీర్వాదము, రెండవది ఆయుష్కాలం. ఈ ఆయుష్కాలం ఉండగానే ప్రభువును ఘనపరుస్తూ, స్తుతిస్తూ ఈ లోకంలో దేవుని కొరకు నివసించాలి. ఇట్టి భాగ్యము గొప్పది అని భక్తుడైన తాను తెలియజేస్తూ రాస్తూ ఉన్నాడు. కాబట్టి నీ నా దైనందిన జీవితంలో విశ్వాసం కలిగి దేవుని ఆశీర్వాదం పొందుకొని ఈ ఆయుష్కాలంలోనే దేవునికి భయపడుతూ ఆయన ఇచ్చే ఆశీర్వాదం పొందుకొని సంఘంలో, సమాజంలో వర్ధిల్లినట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సహాయం చేసి నడిపించును గాక. ఆమేన్. మహోన్నతుడానికి స్తోత్రాలు. వాక్యం ధ్యానిస్తున్న మీ సన్నిధి మాతో ఉంచి నడిపించినందుకు ఈ కృతజ్ఞత, స్తుతి, స్తోత్రములు, మహిమ చెల్లించుకుంటూ, వాక్యం వీక్షిస్తున్నటువంటి క్రైస్తవ కుటుంబాలన్నిటిని బట్టి, సహోదరి సహోదరులను బట్టి మహిమ, ఘనత, ప్రభావం ఆరోపిస్తూ దీవించమని, ఆశీర్వదించమని యేసయ్య నామంలో ప్రార్థించి అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలము తోడైయుండి దీవించును గాక. ఆమేన్.